Moving on, దేశంలో లేబర్ వార్ షురు అయింది. మాది వర్కర్ ఫ్రెండ్లీ ఆలోచన అని మోదీ ప్రభుత్వం అంటుంటే మా కొద్దీ ఫ్రెండ్షిప్ అని వర్కర్స్ మొరాయిస్తున్నారు. మేము అడిగిందేమిటి, మీరు ఇస్తున్నదేమిటి అని నిలదీస్తున్నారు. ట్రేడ్ యూనియన్ల వాయిస్కి కాంగ్రెస్ పార్టీ కోరసిస్తోంది. ఇప్పటివరకు ఉన్న 29 కార్మిక చట్టాలని కుదించి 4 కోడ్స్గా మార్చి లేబర్ సెక్టార్లో నయా చాప్టర్కి తెరతీసింది కేంద్ర ప్రభుత్వం. కార్మిక లోకానికి ఆర్థిక సామాజిక భద్రతను పెంచుతున్నామంటూ 4 కొత్త కార్మిక కోడ్లను అమల్లోకి తెచ్చింది. కనీస వేతనాలు అందజేయడం, సకాలంలో జీతభత్యాలు చెల్లించడం, ఇంతేనా? ఇంతకు మించి స్టఫ్ ఉంది కొత్త లేబర్ కోడ్లో. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు బీమా ధీమానిస్తోంది. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లే కాదు, మిగతా సంఘటిత కార్మికులందరికీ పీఎఫ్ అలాగే ఈఎస్ఐ బీమా సౌకర్యాలు కల్పించేలాగా ఈ కొత్త చట్టం అనుమతిస్తుంది. ఇక ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులకు పర్మనెంట్ ఉద్యోగులకు తరహాలో అన్ని సదుపాయాలు అందుతాయి. దీంతో కాంట్రాక్ట్ రిక్రూట్మెంట్లు తగ్గి పర్మనెంట్ నియామకాలు పెరుగుతాయి. ఏడాది దాటిన కార్మికులకు గ్రాట్యుటీ, ఇంతకుముందు 5 ఏళ్ల సర్వీస్ ఉంటేనే గ్రాట్యుటీ ఇచ్చేవాళ్ళు, ఇకపై ఏడాది పాటు పనిచేసినా సరే గ్రాట్యుటీ తీసుకోవచ్చు అన్నమాట. ఇక IT ఉద్యోగులకు 7వ తేదీలోగా జీతాలు ఇచ్చేయాలి. ఇక చిన్న తరహా పరిశ్రమల్లో కూడా పక్కా అపాయింట్మెంట్ ఆర్డర్లు జారీ చేయాలి. మినిమం వేజెస్ ఇచ్చి తీరాలి. మహిళా ఉద్యోగులకైతే మగాళ్లతో సమానంగా వేతనం ఇవ్వాలి. రోజుకి 8 గంటలకు మించి పనిచేసే ప్రతి గంటకు డబుల్ పేమెంట్ ఇవ్వాలి. ఏడాదిలో 180 రోజులు పనిచేసిన తర్వాత వార్షిక సెలవును తీసుకోవచ్చు. 40 ఏళ్లు దాటిన కార్మికులకు ఏటా ఫ్రీగానే ఆరోగ్య పరీక్షలు చేయాలి. ఇలా అనేక మార్పులు చేర్పులు ఇందులో వచ్చాయి. ఉదాహరణకు టెక్స్టైల్ రంగంలో పనిచేసే వలస కార్మికులు కూడా ఇకపై అన్ని లేబర్ హక్కులను ఎంజాయ్ చేస్తారు. బీడీ కార్మికులకు కూడా కనీస వేతనం ఇవ్వాల్సిందే. వారానికి 48 గంటలు పనిచేసే గని కార్మికులకు ఖచ్చితంగా ఆరోగ్య భద్రత దొరుకుతుంది. స్వాతంత్రం తర్వాత కార్మికుల సంక్షేమం కోసం చేసిన అతిపెద్ద సంస్కరణ ఇదేనని, దీంతో కొత్త ఉద్యోగాలు పెరుగుతాయని, ఉత్పత్తి మెరుగవుతుందని, వికసిత్ భారత్ దిశగా మరో ముందడుగేశామని మోదీ సర్కార్ దండోరా వేస్తుంటే అపోజిషన్ మాత్రం అంత లేదు బాసు అని అడ్డం తిరుగుతోంది. యూనియన్ లీడర్లు కూడా క్లారిటీ మిస్ అవుతోంది అంటూ మొండికేస్తున్నారు. కార్మికులకు ఎప్పటి నుంచో చేస్తోన్న ప్రధాన డిమాండ్లను మోదీ సర్కార్ అటకెక్కించిందంటోంది కాంగ్రెస్ పార్టీ. అవేమిటో చూద్దాం. రోజుకు 400 రూపాయల కనీస వేతనాన్ని దేశవ్యాప్తంగా చట్టబద్ధం చేయాలంటున్నారు. ఇందుకోసం ఉపాధి హామీ చట్టాన్ని కూడా సవరించాలంటున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి 25 లక్షల మెడికల్ కవరేజ్ లభించేలా కార్మికుల ఆరోగ్య హక్కును అమలు చేయాలి అంటున్నారు. పట్టణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరికి ఉద్యోగం దొరికేలా ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ చట్టం తేవాలంటున్నారు. దేశంలో ఉన్నది 88% మంది అసంఘటిత రంగ కార్మికులే, వీళ్ళందరికీ కూడా సమగ్ర సామాజిక భద్రత కల్పించాలి అంటున్నారు. ఇవన్నీ చేస్తేనే శ్రామిక న్యాయం జరిగినట్టు. కావాలంటే కర్ణాటక, రాజస్థాన్లో మా ప్రభుత్వాలు అమలు చేసిన కార్మిక సంస్కరణలను చూసి నేర్చుకోండి అంటోంది హస్తం పార్టీ. కంపెనీ యాజమాన్యాల వెర్షన్ మరోలా ఉంది. కొత్త చట్టాలతో కొత్త కష్టాలు వస్తున్నాయని, నిర్వహణ ఖర్చు పెరుగుతుందని లబోదిబోం అంటున్నాయి.